ఎన్నికలప్పుడు ఏ సమస్య వచ్చినా నేను ఉన్నాను మీకు. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఇక్కడ గ్రామ నాయకులు ఉన్నారు పెద్దలు, మీకేమో సమన్వయానికేమో విజయభాస్కర్ రెడ్డి ఉన్నాడు. కాబట్టి మీకు ఏ అవసరం వచ్చినా నేనున్నాను మీ వెంట. మనవాడు మంచి స్టార్ క్యాంపెయినర్గా పనికి వస్తాడు. మనం చేసిన పనులు ఎవరూ చేయలేరు. పెన్షన్ కానీ, పసుపు కుంకుమ కానీ, అన్నదాత సుఖీభవ కానీ, కౌలు రైతుల డబ్బులు కానీ, చంద్రన్న బీమా కానీ, పెళ్లి కానుక కానీ, మైనారిటీలకు ప్రత్యేకించి మన ప్రభుత్వంలో జరిగినన్ని పనులు ఎప్పుడూ జరగలేదు. రెండవది, మోడీని ఇంటికి పంపించేదాకా మన నాయకుడు ఫైట్ చేస్తున్నాడు. కాబట్టి ఏంటంటే మోడీని ఇంటికి పంపించాలంటే ఇక్కడ చంద్రబాబు రావాలి. ఇక్కడ చంద్రబాబు వస్తేనే ఢిల్లీ పోయి మోడీని ఇంటికి పంపించే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి యూత్ నిద్రపోవద్దు. ఇరవై ఐదు రోజులు ఎడ్లపాడు మండలంలో మీకు తెలిసిన వాళ్ళందరినీ తెలుగుదేశం వైపు తిప్పండి. గెలిచేది మనం, వచ్చే చంద్రబాబు. ఢిల్లీలో చక్రం తిప్పాలంటే ఇక్కడ చంద్రబాబు గెలవాలి, మోడీని అక్కడి నుంచి ఇంటికి పంపించాలి. ఇది మన అందరి ఏకైక ధ్యేయం. కుర్రాళ్ళకే చెప్పే ముందు మీకు ఏది వచ్చినా యూత్, యువ ముఖ్యమంత్రి యువనేస్తం, డిగ్రీ చదివిన వాళ్ళందరూ పెట్టుకోండి, స్కిల్ డెవలప్మెంట్ పెట్టుకోండి. పదవ తరగతి చదివినా కూడా ఉద్యోగాలు ఇప్పిస్తాను ఆఫ్టర్ ఎలక్షన్. పదవ తరగతి చదివిన వాళ్ళకు కూడా ఇప్పిస్తాను ముఖ్యమంత్రి యువనేస్తంలో డిగ్రీ. డిగ్రీ లేని వాళ్ళకేమో పదవ తరగతి చదువుకున్న వాళ్ళకు కూడా స్కిల్ డెవలప్మెంట్ పెట్టి శ్రీ సిటీలో కానీ, అవుట్ సోర్సింగ్లో కానీ, కాంట్రాక్ట్ బేస్లో కానీ, గవర్నమెంట్లో కూడా పెట్టిస్తాను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.